మొత్తానికి క్రిస్మస్ అన్న వాక్యము ఏంటి అంటే ప్రకటించాలండి. It's a continuous process, ప్రకటిస్తూనే ఉండాలి. మీకు ఒక విషయం చెప్పనా అండి, మీరు ఏదైనా దుఃఖకరమైన వార్త ఇతరులకు చెప్తున్నారనుకోండి, మీరు ఏమైపోతారో తెలుసా? దుఃఖాన్ని కొని తెచ్చుకున్నట్టు ఉంటుందండి, డబ్బులు లేకుండా కొన్నట్టు ఉంటుందండి. మీకు ఇంకా దుఃఖమే దుఃఖమే దుఃఖమే. ఒక సంతోషకరమైన వార్త కంటిన్యూగా చెప్తున్నారనుకోండి, సంతోషంగానే ఉంటారు ఎన్ని కష్టాలు ఉన్నా సరే. కానీ ఇది దుఃఖకరమైన వార్త కాదు, సంతోషకరమైన వార్త కాదు, ఇది మహా సంతోషకరమైన సువర్తమానము. దీని గురించి నీ నోరు, నీ హృదయము, నీ తలంపులు, నీ ఆలోచనలు నిత్యము పనిచేసేవిగా ఉండాలి. సమయమనక అసమయమనక పని చేస్తూనే ఉండాలి. నువ్వు మహా సంతోషంగా ఉంటావు. ఇంకో మాట నేను చెప్తానండి, వంద రోజులు ఉపవాసం ఉన్నా నీ జీవితంలో అద్భుతం జరగకపోతే ఒక పది మందికి సువార్త చెప్పు, మిరకలు జరగకపోతే అప్పుడు అడుగు. ఎందుకో తెలుసా అండి, ప్రతి క్రైస్తవుడు చేయాల్సిన అతి ప్రాముఖ్యమైన పని అంటే మొట్టమొదట, అందరూ చెప్తాం, మొట్టమొదట మన రాజ్యాన్ని వెతకాలి, మన ఇంటి పరిస్థితులను వెతకాలి, మన అల్మార్లో డబ్బులు ఉన్నాయో లేదో వెతకాలి, మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో వెతకాలి, మనకు పోస్ట్ వచ్చిందో లేదో వెతకాలి, ప్రమోషన్ వచ్చిందో లేదో వెతకాలి, పెళ్ళి అవుతుందో లేదో వెతకాలి, గర్భఫలం కొరకు వెతకాలి. ఇటువంటి వాటి కొరకు వెతకమని బైబిల్ చెప్పట్లేదు. ఏం చెప్పమంటే మొట్టమొదట నీతి రాజ్యమా, రాజ్యము నీతియా? నీతిగా ఉండడం అంటే అర్థం ఏంటంటే ఆయన రక్తంలో కడగబడి ఆయనలో నూతనంగా జన్మించి ఆయనతో ఉండడము. That is the righteousness. ఆయన రాజ్యం లేకుండా, ఆయన అర్థం కాకుండా ఆయనతో మనం ఎలా ఉంటాం? మొట్టమొదట ఆయన రాజ్యం నీకు అర్థం కావాలి, దాని గురించి నువ్వు మాట్లాడుతూనే ఉండాలండి. నీవు ఏ రాజ్యానికి వారసును అయ్యావో ఆ రాజ్యం గురించి కంటిన్యూగా మాట్లాడుతుండవు, మిరకల్స్ అనేవి జరుగుతాయి. క్రైస్తవులు సిక్ అవ్వడానికి వన్ ఆఫ్ the reasons ఏంటో తెలుసా అండి? క్రైస్తవులు సిక్ అవ్వడానికి, డిప్రెస్ అవ్వడానికి, ఫెయిల్యూర్ అవ్వడానికి వన్ ఆఫ్ the reasons ఏంటంటే, వన్ ఆఫ్ the reasons అని నేను అంటున్నాను, అదేంటో తెలుసా అండి? అన్ని చోట్ల అన్ని విషయాలు మాట్లాడతామండి, కానీ మనం very silent with regarding the kingdom of God. దేవుని రాజ్యం గురించి చాలా మౌనంగా ఉంటామండి. దేవుని రాజ్యం గురించి నువ్వు ఎప్పుడైతే మౌనంగా ఉంటావో అదే నీ జీవితంలో పెద్ద సిక్నెస్ అండి. అనాయింటింగ్ను నువ్వు బ్లాక్ చేస్తున్నావు అని అర్థం. గాడ్స్ పవర్ నువ్వు క్లోజ్ చేస్తున్నావు అని అర్థం. అన్నిటి గురించి మాట్లాడతాం, అన్ని లోపాల గురించి మాట్లాడతాం, అందరి గొప్పతనం గురించి మాట్లాడతాం. కానీ మీరు ట్రై చేయండి క్రిస్మస్ సీజన్లో, లేకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా ట్రై చేయండి. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ, అసలు ఎవరు లేరు వినడానికి, నువ్వే అద్దం ముందర నిలబడి నువ్వే ప్రసంగం చేయి. Speak about the kingdom of God. దేవుని రాజ్యం గురించి మాట్లాడు. ఎందుకో తెలుసా? ఆ రాజ్యానికి నువ్వు వారసునివి, వారసురాలువు అయ్యావు.